Hi everyone, welcome back to our channel Telugu Job Point. Friends, మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు రావడం జరిగింది. అయితే ఫ్రెండ్స్, జాబ్సే కాకుండా మనకు ఆంధ్రప్రదేశ్ వచ్చేటువంటి పథకాల గురించి కూడా, అలానే తెలంగాణలో వచ్చే పథకాల గురించి కూడా ఇంకటి నుంచి వీడియో అనేది తీసుకొస్తాను. ఇది మంచిది అనిపిస్తే అన్న ఇవి కూడా చేయండి అనిపిస్తే మాత్రం కింద ఒక కామెంట్ అనేది తెలియచేయండి, అన్న ఇలాంటి వీడియోస్ కూడా తీసుకురండి. ఎందుకంటే ఫ్రెండ్స్, మనకు చాలా వరకు స్కీమ్స్ అయితే వస్తుంటాయి. ఆ స్కీమ్స్ ఎలిజిబిలిటీ తెలుసున్నప్పటికీ తెలియక చాలామంది మిస్ చేస్తుంటారు. అవన్నీ మిస్ చేయకూడదు అనేసి మనము ఈ ఈ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ రోజు వచ్చినట్టు మనకు కానీ చూసుకుంటే మహాశక్తి భాగంగా మనకు ఆంధ్రప్రదేశ్లో కుటుంబ పథకం వచ్చినప్పుడు మహిళలకు ఎక్కువ ప్రాధాన్యత అయితే ఇవ్వడం జరిగింది. పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి మహిళలకు మనకు ఆడబిడ్డ నిధి అనేది మనకు పదిహేను వందలు ప్రతి ఒక్క మహిళలు కూడా ఇవ్వడం జరుగుతుందని తెలియజేస్తున్నారు. అయితే ఇందులో అర్హతలు ఏమి ఉండాలి, ఎలా అప్లై చేసుకోవాలి, అలానే మనకు అప్లై చేసుకున్నప్పుడు డాక్యుమెంట్స్ ఏం కావాలనేది కూడా చాలా మందికి డౌట్ ఉంటాయి. వాటి గురించి మనము ఆల్రెడీ మనకు తెలంగాణ తెలంగాణ కావచ్చు, అలానే మనకు కేరళలో అయితే వీటికి సంబంధించిన స్కీమ్స్ అనేది జరుగుతున్నాయి. వాటి మీద ఆధారంగా ఇక్కడ మీకు ఎక్స్ప్లెయిన్ అనేది చేయడం జరుగుతుందండి. ఓకే, తల్లి వందనం కింద మనం కానీ చూసుకున్నట్లయితే పదహై అంటే పదహైదు వేలు అనేది మనకు ప్రతి అంటే ఇంట్లో ఎంతమంది ఉంటే పిల్లలు చదువుతుంటారు చూడండి, వాళ్ళందరూ కూడా ఇస్తామని తెలియజేస్తారు. అలానే దీపం కింద అంటే దీప పథకం కింద మనం కానీ చూసుకుంటే మూడు గ్యాస్ సిలిండర్ ఇస్తామని తెలియజేస్తున్నారు. అలానే ఉచిత బస్సు ప్రయాణం అనేది కూడా మనకు టికెట్ సంబంధించి మహిళలకు అనేది కూడా ఉంటుందని తెలియజేస్తున్నారండి. అయితే ఈరోజు మనకు ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్టయితే ఆడబిడ్డ నిధి అనేది మనకు ఎప్పటి నుంచి స్టార్ట్ కావడం జరుగుతుంది అనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫుల్ పీడిఎఫ్ అనేది కూడా నేను కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఇచ్చాను. ఏ డాక్యుమెంట్ అనేది కూడా అక్కడి నుంచి మీరు రీరూట్ అనేది చేసుకోవచ్చండి. అయితే ఆడబిడ్డ నిధి కిందకి సంబంధించినటువంటి పథకానికి మనకు అర్హతలు మనం కానీ చూసుకున్నట్లయితే పద్దెనిమిది సంవత్సరాలు నిండి అనేది మనకు ఉండాలండి. అలానే మనకు ఇక్కడ పద్దెనిమిది సంవత్సరాల నుంచి అలానే మనకు యాభై తొమ్మిది సంవత్సరాల మధ్యలో ఉన్నటువంటి మహిళలు అందరూ కూడా ఇక్కడ మనకేమిటంటే ఆడబిడ్డ నిధి అనేది ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇక్కడ చాలామందికి డౌట్ ఉంటాయి, అంటే కుల ఏదైనా కులకు సంబంధించినటువంటి భేదాలు ఉంటాయి, లేదండి అందరూ కూడా ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. అలానే ఇక్కడ మీరు అప్లై చేయాలనుకున్న వాళ్ళకి అంటే ఆంధ్రప్రదేశ్ మహిళలై ఉండాలి, ఆధార్ కార్డులో మీకు ఆంధ్రప్రదేశ్ అడ్రస్, అలానే రేషన్ కార్డులో మీకు అడ్రస్ అనేది ఆంధ్రప్రదేశ్ అయి ఉండాలి. అలానే ఇక్కడ మీకు వివాహం అయి ఉండాలని తెలియజేస్తున్నారండి. ఓకే, అంటే మనకు ఇప్పటివరకు అఫిషియల్గా ఎక్కడ కూడా ఇవ్వలేదు. అయితే ఇక్కడ మనకు తెలంగాణ కావచ్చు, అలానే కేరళలో అయితే మనకు రిలీజ్ చేశారు కదా, దానికి ఆధారంగా సేమ్ టు సేమ్ ఉంటాయని నేను తెలియజేస్తున్నానండి. ఓకే, అయితే అఫిషియల్గా మనకు వస్తానే మీకు నెక్స్ట్ మంత్ పదహైదో తేదీ లోపల ఇక్కడ మీకు ఉంటాయని తెలియజేస్తున్నారు. అది కూడా మనకేమిటంటే వాలంటరీ వ్యవస్థలో మనకు ప్రాబ్లం అయింది కదా, ఆ వాలంటరీ వ్యవస్థ ప్రాబ్లం అయినప్పటి నుంచి మనకేమిటంటే ఇప్పుడు సచివాలయాలే వాళ్ళ ఎంప్లాయీస్ ద్వారా ఇప్పుడు మనకేమిటంటే పెన్షన్ అనేది సప్లై అనేది చేస్తున్నారు. అయితే అది కూడా మనకు ఒకటో తేదీ నుంచి రెండో తేదీ మధ్యలో మనకు అన్ని పెన్షన్ కూడా ఇంటికి వెళ్ళేసి ఇవ్వాలని తెలియజేస్తున్నారండి. అది కూడా ఇప్పుడు మనకు కంప్లీట్ అనేది అవుతుంది. ఇక్కడ మనకు కానీ చూసుకున్నట్లయితే ఆడబిడ్డ నిధి స్కీమ్ కింద పదహైదు వందలు ఫర్ ఉమెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది మనకి ఏమిటంటే ఆర్థికంగా వాళ్ళకి బలోపేతం చేయడానికి, అంటే ఆర్థికంగా చాలామంది ఏమిటంటే డబ్బులు లేక బాధపడుతుంటారు కదా, వాళ్ళకి ఏమిటంటే ఈ నిధి ద్వారా కొద్దిగా ఉప్పులో వాళ్ళకి సహాయం పడుతుంది అనేసి మనకు సీఎం గారు ఆలోచనతో ఈ నిధి అనేది అంటే ఆడబిడ్డ నిధి అనేది తీసుకురావడం జరిగింది. అయితే ఇక్కడ మీరు కానీ చూస్తే పదహైదు వందల కోసం అంటే కొత్త అప్లికేషన్ రూల్స్ అనేది మనం కానీ చూసుకున్నట్లయితే ప్రతి మహిళలు కూడా మనకు ఇక్కడ అప్లై అనేది చేసుకునే వాళ్ళకి పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉండాలి, యాభై తొమ్మిది సంవత్సరాల లోపల అనేది ఉండాలి. అలానే అందులో మహిళలు ఎవరైనా కూడా అదర్ స్కీమ్ ఏదైనా ఎలిజిబుల్ అయినట్లయితే వాళ్ళకైతే రాదండి. అంటే చాలామంది ఏంటంటే విడోస్ ఉంటారు, వాళ్ళు ఆల్రెడీ స్కీమ్ మనకి ఏంటంటే పెన్షన్ తీసుకుంటారు. అలానే మనకు మహిళలు ఎవరైనా ఉన్నా ఫిజికల్ హ్యాండిక్యాప్స్ కావచ్చు, వయసు మించిన వాళ్ళు కావచ్చు, వాళ్ళు కూడా ఈ స్కీమ్ అనేది అంటే మనకు ఆల్రెడీ పెన్షన్ తీసుకుంటే వాళ్ళకి ఈ నిధి అనేది రాదు. అలానే మనకు ఆదాయ పన్నుకు సంబంధించి అంటే లిమిట్ అనేది ఉంటుంది. అలానే ఫోర్ వీలర్ ఉన్నట్లయితే ఈ నిధి అనేది మీకు రాదండి. ఆ తర్వాత మనం కానీ చూసుకున్నట్లయితే వ్యవసాయ భూమి ఎక్కువ ఉన్న వాళ్ళకు కూడా ఈ నిధి అనేది రాదని అంచనా మాత్రమేనండి. కన్ఫర్మ్ అనేది మనకు నెక్స్ట్ ఫోన్ పోన్ మీకు తెలియడం జరుగుతుంది. ఓకే, అయితే వచ్చే నెల నుంచి ఇవన్నీ కూడా ఉంటాయి. అయితే వీటికి కావాల్సిన కొన్ని డాక్యుమెంట్ అనేది కూడా నేను కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఇచ్చాను. అక్కడ నుంచి మీరు రీడౌట్ అనేది చేసుకోవచ్చు. డాక్యుమెంట్స్లో మనం కానీ చూసుకున్నట్లయితే మీకు పుట్టిన తేదీ ధృవీకరణ పత్రం అనగా టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్ కావచ్చు, లేకపోతే మనకి ఏమంటే డేట్ ఆఫ్ బర్త్ సంబంధించి సర్టిఫికేట్ ఉన్నా కూడా ఓకే. అది లేకపోతే ఏమంటే మీకు ఆధార్ కార్డు, లేకపోతే పాన్ కార్డు, ఓటర్ కార్డు, ఆ తర్వాత మనం కానీ చూసుకున్నట్లయితే లేటెస్ట్గా తీసుకున్నటువంటి పాస్పోర్ట్ సైజ్ ఫొటోసు, అలానే ఇన్కమ్ సర్టిఫికేటు, ఆ తర్వాత రేషన్ కార్డు, ఇవన్నీ కూడా మీకు ఉండాలండి. ఓకే, ఒకవేళ పడితే మీరు వివాహం కొత్తగా అయిన వాళ్ళైతే మీరు అక్కడ భర్త పేరుతో మీరు అంటే ఎంట్రీ చేసుకోండి. ఎందుకంటే అక్కడ ఎంట్రీ చేసుకోవడం వల్ల మీకు త్వరగా దొరకడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు రేషన్ కార్డులు ఇక్కడ మన అమ్మ దగ్గర వాళ్ళ దగ్గర రిమూవ్ చేసుకొని అలానే భర్త పేరుతో వాళ్ళ రేషన్ కార్డు యాడ్ అయిపోయారంటే మీకు ఈ నిధి అనేది వస్తుందండి. ఓకే, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. అలానే ఫ్రెండ్స్, ఈ నిధికి సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా మీకు తెలియచేయడం జరుగుతుంది. మీరు చేయాల్సిన సింప్లీ కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో అన్ని లింక్స్ అనేది కూడా ఇచ్చాను, అక్కడ నుంచి కూడా రీడౌట్ చేయండి. ఏదైనా డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియచేయండి. ఇలానే రెగ్యులర్గా ఉన్నటువంటి ప్రతి ఒక్క జాబ్ ఇన్ఫర్మేషన్ మీ మొబైల్ ఫ్రీగా పొందాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవే కాకుండా జాబ్కి సంబంధించినటువంటి చాలా అప్డేట్స్ అనేది మనం ఆల్రెడీ మార్నింగ్ నుంచి టూ అప్డేట్స్ అనేది ఇచ్చాను. వాటికి సంబంధించిన టెలిగ్రామ్ అకౌంట్, వాట్సాప్ గ్రూప్లో షేర్ చేశాను. అంటే మనకు బీఎస్ఎఫ్కి సంబంధించి విశాఖపట్నంకి సంబంధించి జాబ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. దాని గురించి కూడా మనం వీడియో చే అంటే వీడియో చేయలేదు, లేకపోతే ఏంటంటే పీడిఎఫ్ అనేది ప్రొవైడ్ చేశాను మన టెలిగ్రామ్ అలానే వాట్సాప్ గ్రూప్లో, అక్కడి నుంచి జాయిన్ అయ్యి చెక్ చేయండి అండి. Thank you so much. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను.
ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం కానీ మన ఛానల్ కానీ చూస్తున్నట్లయితే ఫస్ట్ వీడియోకి లైక్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. అలానే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల లేటెస్ట్ అప్డేట్స్ అనేది డైలీ డైలీ మీ మొబైల్ పొందుతారు.